ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారి జన్మదినం. అయితే దేశ గతిని మార్చే నాయకులు ఈ ప్రపంచంలో అతి తక్కువ మంది ఉంటారు. అలాంటి వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. మరి ఈ రోజు కార్యక్రమం తీసుకుంటే పట్టణాల్లో ఉండే వాళ్ళకి వాటి మీద ఆలోచన ఉండేవి, కానీ రూరల్ విలేజెస్ లో ఉండే మహిళలు, ట్రైబల్ ఉమెన్ వీళ్ళందరికీ కూడా వీటి మీద అవగాహన ఉండకపోవచ్చు. ఎందుకంటే ఒక మహిళకి అవగాహన తీసుకొస్తే ఆ మహిళ రేపు వాళ్ళ పిల్లలకి మొత్తం కూడా ఇవన్నీ టీచ్ చేస్తా ఉంటుంది. కాబట్టి ఒకసారి దీన్ని ఒక రెండు వారాలు మిషన్ మోడ్ తోటి అధికార యంత్రాంగం, మీడియా అందరూ కూడా ఒక పద్ధతి ప్రకారం చేస్తే మీ అందరిలో అవేర్నెస్ వచ్చి ఇది తరతరాలుగా కూడా ముందు వచ్చే తరాలకు కూడా మళ్ళీ ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం లేకుండా బాగుంటుంది అని చెప్పి ఇటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు తీసుకొచ్చారు. అదే విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు కూడా ఏ విధంగా ఈ సమాజానికి మేలు చేశారు, అదే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ విధంగా మేలు చేశారో కూడా మీకు రెండు ముక్కల్లో చెప్తాను. మొట్టమొదటిసారిగా ఆస్తిలో హక్కు అన్న నందమూరి తారక రామారావు గారు తీసుకొచ్చారు. దేశంలో డ్వాక్రా గ్రూపులు ఈ విధంగా పది మంది మహిళలు కలిసి ఒక గ్రూపులా ఫామ్ అయి వీరందరూ కూడా ఆర్థిక స్వాతంత్రం తీసుకురాగలరు అనేటువంటి మొట్టమొదటిగా తయారు చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మరొకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.